ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. 8వ శ్లోకం. నియంతం కురు కర్మత్వం కర్మ ధ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రతిష్ఠేద కర్మణః. అర్జున, నీవు శాస్త్రములలో చెప్పబడిన కర్మలను, నీవు చేయదగ్గ కర్మలను నిర్వర్తించు. కర్మలు చేయకుండా ఊరికే సోమరిగా ఉండటం కన్నా కర్మలు చేయడమే ఉత్తమము. కనీసం నీ శరీర నిర్వహణ కోసమన్నా నీవు కర్మలు చేయక తప్పదు. వేదాంతపరంగా చెప్పాలంటే కర్మ అంటే కేవలం చేతులు కాళ్ళు కదుపుతూ చేసే యాంత్రికమైన పని కర్మ కాదు. సక్రమంగా చేసిన పని కర్మ అంటారు. సక్రమము అంటే సత్వగుణ ప్రధానము. ఏ కర్మ అయితే భౌతికమైన ఫలితంతో పాటు ఆధ్యాత్మికంగా మనకు లాభం చేకూరుస్తుందో, ఏ కర్మ వ్యక్తిగత శ్రేయస్సే కాకుండా సమాజ శ్రేయస్సు కూడా కలిగిస్తుందో, ఏ కర్మలో ధర్మముతో కూడిన అర్థము కామము ఎక్కువగా ఉంటాయో అదే సత్వగుణ ప్రధానమైన సాత్విక కర్మ. ఈ సాత్విక కర్మను సాత్వికమైన బుద్ధితో ఆచరించటమే యోగము. అంటే ఏ పని చేసినా నేను చేస్తున్నాను అని కాకుండా పరమాత్మ కొరకు ఈ పని చేస్తున్నాను అనే భావనతో చేయటం, చేసే ప్రతి పని దేవుని పూజ అనుకుంటూ చేయటం, ఆ కర్మ యొక్క ఫలితాన్ని పరమాత్మకు అర్పించటం, దానినే కర్మయోగము అంటారు. అప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఏ బంధనములు అంటవు. సాధారణంగా పూజలు, వ్రతాలు, సత్కర్మలు చేసిన తరువాత ఆఖరున ఈ కింది మంత్రమును చదువుతారు. కాయేన వాచే మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నేను నా శరీరముతో కానీ, మాటలతో కానీ, మనస్సుతో కానీ, బుద్ధితో కానీ, ప్రకృతి స్వభావంగా కానీ ఏ కర్మ చేసినా ఆ కర్మలన్నీ నారాయణుడికి సమర్పిస్తున్నాను. ఈ శ్లోకం మనం సంధ్యావందనంలో కూడా ఆఖరణ చదువుకుంటాము, కానీ అర్థం తెలియదు. ఆ శ్లోకం యొక్క అర్థమే భగవద్గీతలో భగవానుడు చెబుతున్నారు. అప్పుడు మనం చేసిన కర్మకు ఎటువంటి ఫలితం వచ్చినా దానిని భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తాము. సుఖము దుఃఖము సమానంగా అనుభవిస్తాము. ఎందుకంటే అది భగవంతుని ప్రసాదం కాబట్టి. ఈ నేపథ్యంలో మనం రాబోయే శ్లోకాలు అర్థం చేసుకోవాలి. ప్రతి వాడికి తాను ఏమి చేయాలో తనకు తెలియదు. అందుకని శాస్త్రములను ఆశ్రయించాలి, అందులో చెప్పినట్టు చేయాలి. అందుకని కృష్ణుడు ఇలా అన్నాడు, అర్జునా, నేను యుద్ధము చేయను, భిక్షాన్నము తింటాను, సన్యాసము తీసుకుంటాను అని నీవు అన్నావు. కానీ అవి క్షత్రియ ధర్మములు కావు, శాస్త్ర సమ్మతములు కావు. నీకు నియమింపబడిన కర్మ యుద్ధం చేయటం, ఏ కర్మ చేయకుండా సన్యాసం తీసుకోవడం అంటే నీ స్వధర్మమైన యుద్ధం చేయటం ఎంతో మేలు. నీవు యుద్ధం చేయకపోతే నీకు తోచదు, నీవు ప్రశాంతంగా జీవించలేవు. నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా నిష్కామంగా సమాజ హితం కోరి ఈ యుద్ధం చెయ్యి. నా వాళ్ళందరూ మరణిస్తున్నారు అనే ఫలాపేక్ష లేకుండా యుద్ధం చెయ్యి. ఫలితం పరమాత్మకు అర్పించు. నీ కర్తవ్యం నీవు నిర్వర్తించు. ఇక్కడ యుద్ధం జరుగుతుంటే నీవు నీ మందిరంలో చేతులు ముడుచుకుని కూర్చోలేవు. అది నీ తరం కాదు. నీ దేహం నీకు సహకరించదు. ఎందుకంటే యుద్ధం చేయటం నీ ధర్మం. నీ కర్తవ్య కర్మ నుంచి నీవు తప్పించుకోలేవు. నీ కర్తవ్య కర్మ ఏమిటో అది శాస్త్రమే నిర్ణయం చేస్తుంది. వాటిని నీవు ఆచరిస్తే చాలు. వేదములు శాస్త్రములు క్షత్రియునకు యుద్ధము కర్తవ్య కర్మగా విధించింది. ఆ కర్తవ్య కర్మను నీవు నిర్వర్తించు. ఫలితాన్ని నీవు స్వీకరించకు, పరమాత్మకు అర్పించు. పరమాత్మకు అర్పించింది ప్రసాదం అవుతుంది. దానిని నీవు స్వీకరించినా తప్పులేదు, నీకు ఏ దోషము అంటదు అని బోధించాడు పరమాత్మ. చేయాల్సిన కర్మ అంటే విహిత కర్మ. ఈ విహిత కర్మను చేయకపోవటం కూడా పాపమే.
శరీర నిర్వహణ చక్కగా సాగాలంటే కర్మలు చేయాల్సిందే. ఏ మనిషికైనా కర్మలు చేయకుండా ఉండటం సాధ్యమయ్యే పని కాదు. ఏ కర్మ చేయకుండా ఉండటం కంటే నీవు ఏది చేయాలో దానిని చేయటం నీ ధర్మం. ఏ పని చేయకుండా సోమరిగా ఉండటం కూడా పాపమే అని అర్థం వచ్చేటట్టు పాపమే అని అర్థం వచ్చేటట్టు చెబుతున్నాడు కృష్ణుడు. ప్రతి వ్యక్తి కొన్ని కర్మలు చేయక తప్పదు. వాటినే నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు అని అంటారు. నిత్యకర్మలు అంటే కాలకృత్యాలు తీర్చుకోవటం, స్నానం చేయటం, సంధ్యావందనం చేయటం, వ్యాయామం చేయటం, దేవతారాధన చేయటం, మనకు అప్పగించిన ఉద్యోగం చేయటం, తీరిక వేళల్లో శాస్త్ర పఠనం, సత్సంగం, వేళకు భోజనం చేయటం, వేళకు నిద్రపోవటం, వీటినే నిత్యకర్మలు అంటారు. ఇంకా నైమిత్తిక కర్మలు అంటే ఏదో ఒక నిమిత్తం అంటే కారణంతో చేసేవి. పండుగలు జరుపుకోవటం.